డెమోక్రటిక్ రిపబ్లిక్ అండ్ సెక్యూర్ టు ఆల్స్ సిటిజన్ జస్టిస్ సోషల్ ఎకనామిక్ అండ్ పొలిటికల్ లిబర్టీ అవర్ థాట్ ఎక్స్ప్రెషన్ బిలీఫ్ మార్క్ షీట్ ఈక్వాలిటీ అవర్ స్టేటస్ అండ్ ఆపత్తి అండ్ అటు ప్రమోన్ భారత ప్రజల మేము భారతదేశాన్ని సర్వసతాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగాన్ని నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక ఆర్థిక రాజకీయ న్యాయాన్ని ఆలోచన భావప్రదరణ విశ్వాసం ధర్మం ఆరాధనలో స్వాతంత్రాన్ని అంతస్తులోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని చేకూర్చడానికి వారందరిలో వ్యక్తి గౌరవాన్ని జాతీయ సమైక్యతను సంరక్షిస్తూ సౌమత్వాన్ని పెంపొందించడానికి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున రాజ్యాంగ పరిస్థితిలో ఎంపిక చేసుకుని శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకున్నాం జై భీమ్